ఈరోజు గుత్తి వంకాయ కూర అయితే చేస్తున్నా. ముందుగా వంకాయలు కడిగి పెట్టుకుని వీటిని హాఫ్గా కానీ లేకపోతే 4 పీసెస్గా కానీ మధ్యలో ఒక కట్ ఇచ్చుకుందాము. హలో అండి, welcome to Vasuram vlogs. ఇప్పుడు వీటన్నిటికీ ఇలా పుచ్చులు ఉన్నాయేమో ఒకసారి చూసుకుని ఇలా కట్ చేసేసుకోవాలి.
నేను అన్నీ
ఇలా కట్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను మీకు. అన్నిటికీ ఇలా ఇట్లా కట్ చేసేసాను. 4 4 పీసెస్ కింద పుచ్చులు ఉన్నాయన్నీ తీసేసాను. ఇప్పుడు ఇవన్నీ ఏం చేస్తానంటే ఒక గిన్నెలో కొంచెం వాటర్ పోసి సాల్ట్ వేసి ఉడికించేసుకుంటే ఫ్రై తొందరగా అయిపోతుంది.
వేసే
చేసేది గ్రేవీ కర్రీయే, కానీ వంకాయలు ఫ్రై చేస్తాం కదా, వంకాయలు తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. సాల్ట్ వేసి బాయిలింగ్కి పెట్టేశాను. ఇది కొంచెం బాయిల్ అయిపోయిన తర్వాత కూర చేసుకోవచ్చు. ఈలోపు వంకాయలు కట్టేశాను నేను, ఒక పొంగు వచ్చింది, కొంచెం మెత్తబడిపోయినాయి. ఇదిగోండి ఇలా మెత్తబడిపోయింది. ఇప్పుడు ఫ్రై చేస్తే చాలా ఈజీగా ఫ్రై అయిపోతుంది అనమాట. కొంచెం తొందరగా మగ్గిపోద్ది ఆయిల్లో, కొంచెం బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. స్టవ్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ వేసుకొని వంకాయలను ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకుంటాం. ఒక వంకాయలు ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత మనం తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. వంకాయలు వేగేంతలో వంకాయలోకి గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాము. ఇది గ్రేవీ పౌడరు. ఇది నేను మంత్లీ వన్స్ తయారు చేసి పెట్టేసుకుంటాను, అందుకే మీకు ఒకసారి చూపిద్దాం అంటే నాకు కుదరలేదు, ఉంది మళ్ళీ ఎందుకని నేను చేయలేదు. ఇది వేరుశనగపప్పు, నువ్వులు, ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర అవన్నీ వేయించి పౌడర్ చేసుకున్నాను అనమాట. ఇది నేను రెడీగా పెట్టుకుంటాను గ్రేవీస్ కర్రీస్లోకి. ఒకసారి అయిపోయిన తర్వాత ఇంకొకసారి చేసుకుంటాను. ఇది కొంచెం తీసుకుని కొద్దిగా వాటర్ కలుపుకొని దీన్ని కొంచెం పేస్ట్లా చేసి పెట్టుకుంటాను. ఇలా కొంచెం లూజ్గానే పేస్ట్ చేసి పెట్టుకున్నాను. దీన్ని కర్రీ చేసుకునేటప్పుడు యూజ్ చేసుకుందాము. దాంతోపాటు ఒక ఆనియన్, ఇంకా 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఇంకా వంకాయలు వేగిపోయినాయి, తీసేసుకుందాము. ఇవి ఒక్కొక్కటిగా తీసుకొని ప్లేట్లో పెట్టుకుందాం. జస్ట్ ఇలా అయితే చాలు. మళ్ళా కర్రీ చేసుకునేటప్పుడు ఎలాగో కొంచెం ఉడుకుతుంది కదా. ఇలా చేసుకుంటే ఏంటంటే వంకాయ తినేటప్పుడు చాలా బాగుంటుంది అండ్ కర్రీలో బాగా కలిసిపోతుంది గ్రేవీలో. ఇప్పుడు ఇదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి ఆనియన్స్ బాగా వేగిపోయిన దాకా వేయించుకోవాలి, బ్రౌన్గా అయిన దాకా. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కర్రీకి సరిపడా సాల్ట్, వంకాయలు గ్రేవీకి కూడా సరిపోయినంత సాల్ట్ వేసేసుకోవాలి. పసుపు, ఇంకా కారం. ఆ గ్రేవీ పౌడర్లో కారం, ఉప్పు ఏమీ ఉండవు, అందుకని కర్రీకి సరిపడా చూసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి, ఇంకా ఆయిల్ సపరేట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు వంకాయలు వేసేసుకుందాము.
ఈ ఉప్పు కారం అంతా వంకాయలకి పట్టేలాగా చేసి ఒక 5 నిమిషాలు అట్లా మూత పెట్టి మగ్గిచ్చేసుకొని తర్వాత మనం తయారు చేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో అది వేసుకుందాం. సిమ్లో పెట్టి ఒక నిమిషం మగ్గు పెట్టుకుందాం. ఇంకా ఇప్పుడు మనం అది పేస్ట్ యాడ్ చేసేసుకుందాం. ఇది ఇప్పుడు దీని మీద వేసేస్తున్నా. ఇప్పుడు వంకాయలు దీంట్లో కొంచెం సేపు ఉడికితే కర్రీ రెడీ అవుతుంది. కొంచెం జెంటిల్గా ఇలా కదుపుకుందాము. ఇలా ఇలా స్పేస్ చేస్తే కొంచెం సెట్ అయిపోతాయి. ఇది గ్రేవీలో వంకాయలు కొంచెం ఒక 5 మినిట్స్ పాటు సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని హాఫ్ క్లోజ్ చేసుకుందాము. కొద్దిసేపు ఉడికితే మనం ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టు. ఇలా సైడ్స్లో ఆయిల్ సపరేట్ అయిపోయింది కదా, ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టే. కొద్దిగా పొడి మసాలా వేసుకొని ఆఫ్ చేసేసుకుందాము. ఒక స్పూన్ గరం మసాలా, ఇంకా ఆఫ్ చేసేస్తున్నా. అంతేనండి, వంకాయ gravy curry ready. Thanks for watching.